అంటే రేట్ నాన్న మళ్ళీ మనం ఇలా ప్రశాంతంగా బతకడానికి కారణం ఎవరు చెప్పినా పారిశుద్ధ్య కార్మికులు. ఒక్క నాలుగు రోజులు హాలిడే స్ట్రైక్ చేస్తే మనం కొంపలోంచి రాలేం ఆ కంపుకి, అవునా? కాబట్టి వాళ్ళకి మనం రుణపడి ఉన్నాం. అఫ్కోర్స్ వాళ్ళు గవర్నమెంట్ పే చేయొచ్చు, కానీ వాళ్ళు కనబడినప్పుడు ఎంతో కొంత ఇస్తూ ఉంటాం. First hero. Next మనం బతుకుతున్నాం, తింటున్నాం, రైతు హీరో, వైద్యం చేసే డాక్టర్ హీరో, చదువు చెప్పే ఉపాధ్యాయుడు హీరో, మన దేశ సరిహద్దుల్లో పిశాచ మతాల పిశాచ దేశాల నుంచి రక్షిస్తున్నటువంటి జవాన్ హీరో.
తిరుమల
జై జవాన్, జై కిసాన్. ఇలా ఎందరో ఇలాంటి పుణ్యాత్ములు ఉంటేనే మనం ఉన్నాం, వాళ్ళు హీరోలు. అందుకే మన డబ్బులతో బతికి వెళ్ళేలా పది రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ ఎంత కొనాలి? పదికే కొనాలి, అదే కదా తీరి వాళ్ళే చెప్పారు కదా. మరి మూడు వందల టికెట్ రెండు వేలు ఎట్టి ఎందుకు కొనాలి? అది తెలవగడుగుతున్నా. కాబట్టి ఎవరు మారాలి? నువ్వు మారు, నువ్వు మారు, నువ్వు మారు. ఇంకో జోక్ చెప్పనా? మొన్న ముప్పై ఒకటి అయింది కదా నిన్నగా మొన్న, పాత బస్తీలో ఒక్క తాగుబోతు డ్రింక్ అండ్ డ్రైవ్ కేసు లేదు. కూకట్పల్లి ఏరియాలో పద్దెనిమిది వందల కేసులు. ఎవరు వీళ్ళు? బొందుగాళ్ళు, వీళ్ళంతా బొందుగాళ్ళు. ఇప్పుడు ముస్లిం ఎవరైనా విష్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తారా? కిస్మిస్ మెరీ కిస్మిస్ చెప్తారా? మరి నీకెందుకురా? నీకెందుకు? మారాలా? ఎవరు మారాలి? నువ్వే మారు. నెక్స్ట్ నువ్వెవరు చెప్పు? What is your job?
Hindu.
కాదు నాన్న, what is your occupation?
Journalist. Journalist.
నీ పేరు మర్చిపోయాను నేను.
హరిబాబు.
కాసేపాయా, నీ పేరు మర్చిపోయాను. బాబు సీను, ఆ జర్నలిస్ట్ని ఎలా పిలువు అన్నాను. ఏ తప్ప?
తప్పులేదు.
నీ పేరు మర్చిపోయాను నాన్న. ఇంటర్వ్యూకి వచ్చా అన్నాడే, పిలు అన్నాను. ఏ తప్పేంది? జర్నలిస్ట్ జర్నలిస్ట్ అనకూడదా? నువ్వే అదేగా. అట్లా అట్లా మారి వాళ్ళు చెప్పుకున్నారు. ఏమని పాటలు కూడా పాడారు. ఏమని? పీసు గొర్రెలం మేము పీసు గొర్రెలం అని పాట పాడిచ్చారు. వాగ్దేవని చిన్న పాప, అది బంగారు తల్లి పాట కూడా ఉందని. నువ్వు అది వెయ్యాలి మధ్యలో, అదైతే ఆ మొక్క ఆ పిల్లని తీసి ఈ వీడియోలో వెయ్యి.
గుడ్.
నీ ఇష్టం, ఎన్ని గొర్రెలన్నా వేసుకో. నెక్స్ట్.